పూజ వీడియోస్ పెట్టక చాలా డేస్ అవుతుంది కదా అండి. వన్ వీక్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తర్వాత ఫైవ్ డేస్ ఇక పూజ చేసుకోలేకపోయాను. అందువల్లనే పూజ వీడియోస్ పెట్టలేదు. మన ఛానల్లో పూజ వీడియోస్ లేకుండా అస్సలు అంటే అస్సలు ఉండదండి. ఖచ్చితంగా వెనస్డే, ఫ్రైడే, సాటర్డే మూడు రోజు పూజ వీడియోసే వస్తాయన్నమాట. Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆఫ్టర్ పీరియడ్ అయితే నేనైతే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని, తర్వాత ఇల్లంతా కూడా గంగా జలంలో కొంచెం పసుపు వేసేసుకొని ఒక పుష్పంతో లేదా తమలపాకుతో ఇల్లంతా కూడా నీళ్లు చల్లుకొని శుద్ధి చేసుకుంటానండి. ఇక తర్వాత దేవుడి ఫొటోసు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటానండి. మరి వీక్లీ వన్స్ అలా చేసుకోను, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా చేసుకుంటాను. అయితే ఈ ఫ్రైడే ఎల్లుండి చంద్రగ్రహణం అంటున్నారు కదా అండి. అయితే ఆ చంద్రగ్రహణం మనకైతే లేదట అండి. అంటే అమెరికా అటు సైడ్ ఉందంట. చంద్రగ్రహణం అనేది నైట్ వస్తుంది కదా, అది ఏమో నైట్ కాకపోతే ఇటు ఈసారి మధ్యాహ్నం వచ్చిందంట. సో మధ్యాహ్నం అయితే మన ఇండియాలో మాత్రం చంద్రగ్రహణం లేదట అండి. చంద్రగ్రహణం మనం గ్రహణం పడితే పాటిస్తాం కదా కొన్ని నియమాలు, అలాంటి నియమాలు మనం ఏం పాటించాల్సిన అవసరం లేదట అండి. జస్ట్ మనం నార్మల్గా ఎలా పూజ చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. పైగా ఆ రోజు పౌర్ణమి మరియు లక్ష్మీ జయంతి అంట అండి. అమ్మవారి పుట్టినరోజు అంట. అంటే అమ్మవారు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్కసారి జన్మిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా ఆ రోజు పౌర్ణమి రోజు అమ్మవారి జయంతి అట అండి. ఖచ్చితంగా ఆ రోజు పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. నేనైతే ఆ రోజు ఖచ్చితంగా పూజ చేసుకొని నాకు తోచిన నైవేద్యం అమ్మవారికి సమర్పించి కుంకుమార్చన అయితే చేసుకుంటానండి. నాకు తెలిసిన పూజలు అయితే మీకు మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటూ ఉంటాను. నేను పూజలో ఏమైనా పొరపాట్లు చేస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అంటే ఇది ఇలా కాదమ్మా, అది అలా అని పూజ అంటే చెప్పేటప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటాను. నాకు కూడా నేను తెలిసినంత వరకు అమ్మవారిని భక్తిగా భక్తి శ్రద్ధలతో పూజించడం మాత్రమే నాకు తెలుసు. నాకు తెలిసిన పూజను నేను చేసుకుంటాను. ఒకవేళ నాకు ఇది తప్పు అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా అది చేయను. నెక్స్ట్ మళ్ళీ నన్ను నేను మార్చుకొని పూజ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే పూజ ఫటాస్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఫస్ట్ గంగాజలంలో కొంచెం పసుపు వేసేసి కూడా ఆ నీళ్ళలో కొంచెం క్లాత్ని తడిపి ఈ విధంగా తూడ్చుకొని పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ ప్రతి నిత్యం నేనంటే ప్రతి వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలంటే నాకు కుదరదండి. అంటే ఫటాస్ కొన్ని ఎక్కువగానే ఉన్నాయి కానీ మళ్ళీ కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకోసం అనేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేసుకుంటాను. నేను క్లీన్ చేసుకునే రోజు వచ్చేసి బుధవారం రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక కొంతమంది చంద్రగ్రహణం గురించి కొన్ని ఛానల్స్ చూస్తేనైతే భయంగా ఉంటుందండి నిజంగా. వాళ్ళు చెప్పేవి ఇవి పాటించండి, అవి పాటించండి, మీ జాతకంలో ఈ దోషాలు ఉంటాయి, ఆ దోషాలు పోతాయి అనుకుంటే ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. నేనైతే ఫస్ట్ అట్లాంటి సబ్ ఛానల్స్ అస్సలు చూడనంటే చూడనండి. నేను ఎక్కువగా చూసేది నండూరి శ్రీనివాస్ గారు ఉంటారు కదా అండి, తన ఛానల్ ఆ గురువుగారి ఛానల్స్ అండ్ చాగంటి కోటేశ్వరరావు గారి ఛానల్స్ ఇవి అయితే ఎక్కువగా చూస్తాను. వాళ్ళైతే పూజను పూజలా చేసుకోమని చెప్తూ ఉంటారు, మరీ భయపెట్టించరు. ఈ పూజలు ఆ హోమాలు చేసుకోమని అస్సలు చెప్పరండి. నేనైతే ఆ ఛానల్స్ ఫాలో అయ్యి నాకు నచ్చినట్టుగా పూజనైతే చేసుకుంటాను. కాబట్టి ఎవ్వరు కూడా చంద్రగ్రహణం ఉందని టెన్షన్ పడకండి, భయపడకండి. మనకు గ్రహణాలు అయితే ఆ రోజు పూజ చేసుకోం కదా, సైలెంట్గా కూర్చుని ఉంటాం కదా. కానీ ఆ రోజు మాత్రం ఖచ్చితంగా పూజ చేసుకోండి, అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకోండి, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పెట్టుకోండి. చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ వీడియో అందుకోసమనే చేస్తున్నాను. నేను తెలుసు నాకు నేనైతే ఆ రోజు చంద్రగ్రహణం అని గ్రహణం నియమాలు అయితే పాటించనండి. పొద్దున్నే లేచేసి పూజ చేసుకొని నాకు తోచిన పూజను చేసుకొని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా హారతించుకొని నా పూజనైతే ముగించుకున్నాను. ఈరోజు నేను దేవుడి పటాలు క్లీన్ చేసిన రోజు ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టుకుంటానండి. ఈరోజు మా వారు పూలు కూడా తీసుకొచ్చారు. ఇక పూలతో ఇలా నాకు తోచినట్టుగా అమ్మవారిని అందంగా అలంకరించుకొని ఆ విఘ్నేశ్వర స్వామి అష్టోత్తరాలు, అయ్యప్ప అష్టోత్తరాలు, అమ్మవారి అష్టోత్తరాలు చదువుకొని నా పూజనైతే ముగించుకున్నాను. ఇదే అండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి devotional vlogs కోసం, డైలీ మినీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నాకు తెలిసిన కొన్ని కొన్ని రెసిపీస్, మంచి రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఆ రెసిపీస్ని కూడా ఫాలో అవ్వండి, చాలా బాగా నచ్చుతాయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.